Hi friends, welcome back to our channel. తులారాశి వారికి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నాడు. వీరికి డబ్బే డబ్బు, అపర కుబేరులవుతారు. మరి తులారాశి వారి జీవితంలోకి రాబోయే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వలన వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే తులారాశి వారు చాలా రోజులుగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరు ఆర్థికంగానే కాదు, ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. ఎలా అంటే వీరి ఆరోగ్యపరంగా, అలాగే వ్యాపారంలో, వీరి ఉద్యోగంలో, అలాగే వీరు చేపట్టిన ప్రతి పనిలోనూ వీరు ఎప్పుడు ఆటంకాలు ఎదుర్కొంటూ వస్తున్నారు. వీరు చాలా దెబ్బతిని ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరి ఆదాయపరంగా కూడా ఆదాయం తక్కువగా, ఖర్చు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు వీరికి వీరి లైఫ్ టర్న్ అవ్వబోతుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలోకి ఒక వ్యక్తి రాక వలన వీరి జీవితమే మారబోతుంది. వీరికి జీవితం అంతా డబ్బే డబ్బు. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే, మీరు ఉద్యోగస్తులు అయితే కనుక మీ ఉద్యోగ అంటే మీ తోటి ఉద్యోగిని ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, వారు మీ జీవితంలోకి రావడం వల్ల, వారు మీకు కొత్త కొత్త సలహాలు సూచనలు ఇవ్వడం వల్ల మీ లైఫ్ టర్న్ తిరిగిపోతుంది. మీరు ప్రమోషన్ పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇక వ్యాపారం విషయానికి వస్తే వ్యాపారంలో అయితే మీకు పెట్టుబడి పెట్టడానికి వచ్చే వ్యక్తి వలన కూడా మీరు లాభం పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో వారికి వివాహం అయ్యి ఆ భార్య లేదా భర్త వలన కూడా మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తులారాశి వారికి ఆ వ్యక్తి వలన ఎన్నో విధాలుగా కలిసి రాబోతుంది. వీరి లైఫ్ టర్న్ తిరగబోతుంది అని చెప్పుకోవచ్చు. మరి వీరు మరిన్ని అవకాశాలు, మరింత డబ్బు పొందాలి అనుకుంటే కనుక వీరు ప్రతిరోజు లక్ష్మీ ఆరాధన చేయడం ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరు వీరి ఇంటిని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతూ ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ వ్యక్తి వల్ల వీరి జీవితంలోకి ఆదాయం అనేది రెట్లు, డబ్బులు అనేవి కోట్ల రెట్లుగా రాబోతున్నాయనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.